హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్. ఒక్క ఉల్లిపాయే కదా అని ఈజీగా తీసి పారేయకండి. ఇది షుగర్ కంట్రోల్ చేయడానికి చాలా మంచిదండి, పవర్ఫుల్. దీని జ్యూస్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మీకు చూపించాను. అసలు షుగర్ ఏంటి అన్నది తెలుసుకుందాం. డయాబెటిక్ రోగులకు రక్తంలో చక్కెర స్థాయిని నిర్వహించడం కష్టమండి. అందుకే బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేసే ఇలాంటి ఆహారాన్ని మన ఆహారంలో చేర్చుకోవాలని సూచిస్తున్నారు. అందులో ఉల్లిపాయ ఒకటి. ఉల్లి మధుమేహంతో పోరాడడానికి సహాయపడుతుంది. ఈ ఉల్లిపాయ రక్తంలో చక్కెర స్థాయిని తగ్గిస్తుందని వివిధ అధ్యయనాలు అయితే తెలుపుతున్నాయి. ఇది type one, type two diabetic రెండింటినీ కూడా నిర్వహించడంలో మీకు సహాయపడుతుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులు రక్తంలో చక్కెర స్థాయిని మెరుగుపరచడానికి పచ్చి ఉల్లిపాయలు తినాలి, లేదు అంటే ఇలా జ్యూస్ తా తాగాలి. వంద గ్రాముల ఎర్ర ఉల్లిపాయ కేవలము నాలుగు గంటల్లో రక్తంలో చక్కెరను తగ్గిస్తుంది. ఉల్లిపాయ మరి ఎలా ఎలాగ సహాయపడుతుందో చూద్దామా? తక్కువ గ్లైసెమిక్ ఇండెక్స్ అండి. ఉల్లిపాయ అనేది తక్కువ గ్లైసెమిక్ ఆహారం, మీరు మీ ఆహారంలో చేర్చుకోవచ్చు. గ్లైసెమిక్ ఇండెక్స్ యాభై ఐదు కంటే తక్కువ ఉన్న ఆహారంలో మధుమేహానికి మంచివిగా పరిగణింపబడతాయి. ఎందుకంటే అవి రక్తంలోకి ఎక్కువ చక్కెరను విడుదల చేయవు. ఈ ఉల్లిపాయలో గ్లైసెమిక్ ఇండెక్స్ పది కంటే తక్కువే ఉంది కాబట్టి ఇది డయాబెటిక్ రోగులకు చాలా మంచిది. అధిక ఫైబర్ను కలిగి ఉంది. ఫైబరు మధుమేహ రోగులకు చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. ఇది రక్తంలో రక్ చక్కెర స్థాయిని నియంత్రించడంలో కూడా సహాయపడుతుంది. ఉల్లిపాయలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. ఈ ఫైబరు ప్రేగు ఆరోగ్యాన్ని ఉత్సాహిస్తుంది, కడుపు సమస్యలను కూడా దూరం చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ డయాబెటిక్ చాలా బాగా పెరిగిపోతుందండి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా చాలామంది దీని బారిన పడుతున్నారు. అయితే డయాబెటిక్ అన్నది సం సంక్లిష్టమైన వ్యాధి. ఒక్కసారి దాని బారిన పడితే జీవితాంతం అతన్ని వదిలిపెట్టదు. ప్రపంచవ్యాప్తంగా వైద్యశాస్త్రము చాలా అభివృద్ధి చెందింది. అయినప్పటికీ శాస్త్రవేత్తలు ఈ మధుమేహానికి గట్టి నివారణ మందులు కనుక్కోలేకపోతున్నారు. మన జీవన శైలి, ఆరోగ్యకరమైన ఆహార అలవాట్లు అవలంబించడం ద్వారా ఈ డయాబెటిక్ని కొంచెం ఉపశమనం పొందొచ్చు. దీని ద్వారా డయాబెటిక్ ఉన్న రోగులు ఆరోగ్యం గురించి కొంచెం నిర్లక్ష్యంగా ఉన్నా కూడా అధిక కొలెస్ట్రాల్, అధిక రక్తపోటు, గుండెపోటు, మూత్రపిండాల వ్యాధి లాంటివి వచ్చే ప్రమాదం పెరుగుతుంది. వీటిని నివారించడానికి మన ఇంటిలో కొన్ని రకాలైన నివారణ చర్యలు మనం ప్రయత్నించవచ్చు. వంటి చిన్న చిన్న చిట్కాల ద్వారా ఈ షుగర్ని కంట్రోల్లో చేసుకోవచ్చు. ఈ వీడియోలో నేను ఒక ప్రత్యేకమైన కూరగాయను నీటిలో మరిగించి దాన్ని తాగితే రక్తంలో చక్కెర స్థాయి నియంత్రణలో ఉండటమే కాక మన శరీరానికి అనేక ఇతర ప్రయోజనాలు కూడా లభిస్తాయని పేర్కొంటున్నాను. అదేంటో కాదండి, ఉల్లిపాయ. దీని రసం డయాబెటిక్ రోగులకు అమృతంలా ఉంటుంది. ఉడికించిన ఉల్లిపాయ తాగటం వల్ల, లేదా అది మిక్సీ చేసుకొని దాని రసంలో నిమ్మరసము కొంచెం ఉల్లి ఉప్పు వేసుకొని తాగటం వలన రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి.
డయాబెటిక్ రోగులు తమ రక్తంలో గ్లూకోజ్ స్థాయిని అదుపులో ఉంచుకోవాలనుకుంటే ఉల్లిపాయ రసం తాగాలి అని చెప్తున్నారు. దీని సహాయంతో టైప్ వన్, టైప్ టూ రోగులు ఇద్దరూ కూడా ఉపశమనం పొందొచ్చు. మరి ఉల్లిపాయలో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉండటం వల్ల జీర్ణక్రియ నెమ్మదిగా జరిగి రక్తంలో చక్కెర నెమ్మదిగా విడుదలవుతుందని చెప్తున్నారు నిపుణులు. పచ్చి ఉల్లిపాయను పెరుగన్నంలో తింటే చాలా మంచిది. ఉల్లిపాయను ఉడకపెట్టి దాని రసం తీసి తాగితే అది శరీరానికి డీటాక్స్ డ్రింక్గా పనిచేస్తుంది. చిన్న చిన్న హోమ్ రెమెడీస్తో మన ఒంట్లో ఉన్న షుగర్ని కంట్రోల్లో ఉంచుకోవడం చాలా ముఖ్యమండి. ప్రతి ఒక్కరూ కూడా చిన్న చిన్న హోమ్ రెమెడీస్ పాటించాలి. ఈ వీడియోలో నేను ఎలాంటి టిప్పు చెప్పాను అన్నది చూడండి. నేనైతే ఒక రెండు ఉల్లిపాయలని తీసుకున్నాను. ఉల్లిపాయలు తీసుకొని వీటిని శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని దానికి నేనేం చేశానంటే ఉత్తి ఉల్లిపాయ, నిమ్మకాయ, అలాగే నల్ల ఉప్పు అయినా సరే, మామూలు ఉప్పు లేదు ఎర్ర ఉప్పు అయినా ఏదైనా మీ ఇష్టం, మీకు అందుబాటులో. అయితే నేను దానికి ఖర్జూరం ఒక రెండు పిక్కలు యాడ్ చేశాను. ఎందుకంటారా, ఉత్తి ఉల్లిపాయ రసం తాగడం కొంచెం ఇబ్బంది అనిపిస్తే ఖర్జూరం ఖర్జూరం కూడా చాలా మంచిదండి. ఖర్జూరం తీయగా ఉన్నప్పటికీ కూడా షుగర్ పేషెంట్లు తినచ్చా అంటే ఇందులో గ్లైసెమిక్ ఇండెక్స్ నలభై మూడు నుంచి యాభై ఐదు శాతం వరకే ఉంటుంది కాబట్టి రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు త్వరగా పెరగవండి. ఫైబరు ఈ షుగర్ వ్యాధులు గ్రస్తులకు పనిచేస్తుంది కాబట్టి మనం ఖర్జూరం కొంచెం లైట్గా తీసుకోవచ్చు. అందుకే నేను ఈ ఉల్లిపాయ రసానికి ఒక మూడు పిక్కలైతే ఖర్జూరం పిక్క తీసేసి వాడాను. చిన్న చెంచా ఉప్పు, దీంట్లో మీరు నల్ల ఉప్పు వాడితే ఇంకా మంచిది, నా దగ్గర లేదు. హాఫ్ చెక్క నిమ్మకాయ. ఇప్పుడు నేను గ్రైండర్లో ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేసి దాంట్లో ఈ ఖర్జూరము తర్వాత ఉప్పు యాడ్ చేసి మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ మెత్తగా పట్టుకొని ఆ రసం వడబోసుకొని రెండుసార్లు తరువాత దాంట్లో ఒక అరచిక్క నిమ్మకాయ పిండుకొని రోజు పొద్దుట పరగడుపున తీసుకోండి. కానీ ప్రయోజనాలు అయితే చాలా ఉన్నాయండి. ఉల్లి చేసే మేలు తల్లి చెయ్యదు అంటారు. అలాగే ఉల్లి తల్లితో సమానం కనుక ఈ షుగర్ పేషెంట్లు ఈ విధంగా చిన్న చిన్న చిట్కాలతో మన ఒంట్లో ఉన్న షుగర్ని కంట్రోల్లో పెట్టుకోవడం చాలా మంచిది. నేను చెప్పడం కాదండి, నేను కూడా ఇది చూసి తెలుసుకొని వాడుతూ మీకు నేను చెప్తున్నాను. చాలా బాగా పనిచేస్తుంది. ఈ రసాన్ని రెండుసార్లు తీసుకొని చక్కగా దానికి ఒక నిమ్మ చెక్క యాడ్ చేసుకొని పరగడుపును తాగారనుకోండి, ఒంట్లో ఉన్న మన షుగర్ కంట్రోల్లో ఉంటుంది. మనం ఇంతకన్నా చేయలేమండి. మాత్రలు వేసుకోవడం ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటిస్తూ ఉంటే మనం ఇంకొంచెం బయటపడగలం ఈ షుగర్ నుంచి. ఒక్కసారి షుగర్ వస్తే దానికి మరి ఇంకా తిరిగే ఉండదు, తప్పదు, జీవితాంతం మందులు వాడుతూనే ఉండాలి, ఏమీ చేయలేం. కొంచెం తాగడానికి ఇబ్బంది అని అనిపించిన వాళ్ళు ఇలాంటి కొంచెం ఇలా యాడ్ చేసుకోండి, ఖర్జూరం అని అలాగా యాడ్ చేసుకొని, లేదు పర్వాలేదంటే నిమ్మ చెక్క ఉప్పు పిండుకొని చక్కగా తాగేయచ్చు. ఎందుకంటే మన షుగర్ని మనం కంట్రోల్లో చేసుకోవాలంటే ఇలాంటి రెమెడీస్ తప్పవు. మన ఆరోగ్యం మన చేతుల్లో పెట్టుకోవాలి కదా ఎప్పటికైనా. ఇలాగ చక్కగా వడపోసుకొని ఇలా గ్లాస్తో తీసుకొని, ఇంత తాగలేము అనుకున్న వాళ్ళు కొంచెం చిన్న గ్లాస్ అయినా తీసుకోవచ్చు.
తర్వాత ఈ వడపోసిన పిప్పిని నేను మీరు రోజు వాడుతున్న షాంపూ కానీ వేసుకొని, అలా మీరా కానీ ఏదైనా సరే షాంపూ దానిలో ఒక్క నిమ్మ చెక్క పిండి చక్కగా జుట్టుకి అప్లై చేసుకోండి. ఎందుకంటే ఉల్లిపాయలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ మైక్రోబయల్ లక్షణాలు మీ జుట్టుని పెంచి ఆరోగ్యవంతంగా చేస్తాయట. ఉల్లిపాయలో కొన్ని రకాల పోషకాలు ఉంటాయండి, అవి జుట్టుకి మేలు చేస్తాయి. అందుకు మనం ఇది పిప్పిని పడేయకుండా చక్కగా నిమ్మకాయ రసం పిండి జుట్టుకైతే అప్లై చేసుకోండి. బాగా కుదుళ్లకు పట్టించి శుభ్రంగా షాంపూతో స్నానం చేసేయచ్చు. అప్లై చేయడం వలన హెయిర్ ఫాలికల్స్కి ఎక్కువ పోషకాలు అందడంతో జుట్టు మనకి పెరిగినట్టుగా ఉంటుంది. ఏ షాంపూ వాడతారో ఆ షాంపూకి ఈ గుజ్జునైతే కలపండి. అండి, ఈరోజు నేను మీకు డయాబెటిక్ పేషెంట్లకి ఉల్లిపాయ రసం తాగడం వల్ల ఎంత మేలో, అలాగే ఆ వచ్చిన పిప్పిని మీ జుట్టుకి అప్లై చేసుకుంటే మీ జుట్టు ఆరోగ్యానికి ఎంత మంచిదో చెప్పాను. నచ్చిందా? నచ్చితే ఈ వీడియో చూసి లైక్ చేసి కామెంట్ పెట్టండి. నాకు తెలిసిన విషయాన్ని మీ ముందు ఉంచుకోవడం నాకు అలవాటు. మంచి విషయం పది మంది తెలుసుకుంటే మంచిది కదండి. ఒక ఉల్లిపాయే కదేని తీసి పారేయకుండా దీనిలో నల్ల ఉప్పు కానీ మీకు అందుబాటులో ఉన్న ఉప్పు, అలాగే రెండే మూడో ఖర్జూరం, తర్వాత నిమ్మరసం పిండి పరగడుపును తాగితే మంచిది. మరొక కొత్త రెసిపీతో మీ ముందుంటాను. మీ పార్థ.